8 నాడు సరిగ్గా 3 గంటలకి కలికిరిలో మన ప్రధానమంత్రి గారి బహిరంగ సభ జరగబోతుంది. ఈ బహిరంగ సభలో ప్రధానమంత్రి గారితో పాటు పెద్దలు చంద్రబాబు నాయుడు గారు ఇంకా పవన్ కళ్యాణ్ గారు కూడా ఈ బహిరంగ సభలో పాల్గొబోతున్నారు. ఈ బహిరంగ సభని మన బీజేపీ, టీడీపీ, జనసేన కార్యకర్తలు అందరూ విజయవంతం చేసేదానికి కృషి చేయాలి. ఒకవేళ మనము ఈ బహిరంగ సభని జయప్రదం చేయగలిగితే 100కి 100% రేపు రాజంపేట లోక్సభ స్థానంలో నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి గారు ఒక చాలా చాలా భారీ ఆధిక్యంతో గెలుపు పొందగలుగుతాడు. ఒకవేళ మనము ఈ బహిరంగ సభని విజయవంతం చేయగలిగితే యావాతు అన్నమయ్య జిల్లాలో పోటీ చేసే మహాకూటమి శాసనసభ అభ్యర్థులు అందరూ ఒక అద్భుతమైన విజయాన్ని నమోదు చేయగలుగుతారు. అందుకనే మన బీజేపీ, టీడీపీ, జనసేన కార్యకర్తలందరూ రేపు చాలా పెద్ద ఎత్తున కలికిరి బహిరంగ సభకి హాజరు కావాలని, మనం ప్రధానమంత్రి గారికి, చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి ఒక ఘన స్వాగతం పలకాలని, ఈ బహిరంగ సభని విజయవంతం చేసే బాధ్యత మన భుజాలపైన ఉంది. ఖచ్చితంగా మనం ఈ బహిరంగ సభని జయప్రదం చేయాలి. ధన్యవాదం మిత్రులు.